అందరికీ నమస్కారం. పెన్నానగర్ ప్రజలు చూపిస్తున్న ప్రేమ అభిమానానికి శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఒక్కసారి ఇక్కడికి వచ్చిన మహిళలు మీరందరూ ఆలోచన చేయండి అమ్మా. తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు కరెంటు ఛార్జీలు ఎంత ఉన్నాయి, ఇప్పుడు ఎంత వస్తున్నాయి? ఏమ్మా మీరు చెప్పాలా? 170 ఉండేది నీకు 1000 రూపాయలు వస్తుంది. ఎంత పెరిగింది? అప్పుడు గ్యాస్ సిలిండర్ ఎంత ఉండేదమ్మా? ఇప్పుడు ఎంత ఉంది గ్యాస్ సిలిండరు? 500 ఉండే గ్యాస్ సిలిండరు 1200, 1300కు వచ్చింది. కందిపప్పు కానీ, గ్యాస్ కానీ, డీజిల్ కానీ, పెట్రోల్ కానీ, మొత్తం ప్రతి వస్తువు కూడా తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఉన్నదానికంటే నాలుగైదు ఇంతలు, నాలుగైదు రెట్లు పెరిగింది. పోనీ ధరలన్నీ పెరిగినాయి కదా, మీ ఆదాయం ఏమైనా పెరిగిందా? మీ ఆదాయం ఏమైనా పెరిగిందా? మరి మీ ఆదాయం పెరగలేదు కానీ ధరలు విపరీతంగా పెరిగినాయి. అందుకే తెలుగుదేశం ప్రభుత్వము ఇప్పుడు అధికారంలోకి రాబోతోంది. మీరంతా సైకిల్ గుర్తు ఓటేయండి. మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తాం. ప్రతి ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తాం. తర్వాత రెండవది మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తాం. మహిళలకు మీరు ఎక్కడికి పోవాలనే జిల్లాలో బస్సులో మీకు ఉచిత ప్రయాణం కల్పిస్తున్నాం. అలాగే తల్లికి వందనం అనే పథకం కింద ఆ రోజు జగన్ రెడ్డి పాదయాత్రలో ముద్దులు పెట్టి ఏం చెప్పినాడు? ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అమ్మఒడి ఇస్తానన్నాడు. అదే ఇప్పుడు ఇంట్లో ఒకరికి ఇస్తాడు, ఇద్దరికి ఉంటే ఏడు. అంటే ఇప్పుడు ఒక తల్లి ఒక పిల్లోనికి అన్నం పెట్టి ఇంకొకరికి పసుపొడి పెడతదా? అట్లుంది జగన్ రెడ్డి పరిపాలన. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి 15,000 రూపాయలు ఇచ్చే బాధ్యత చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని పంపించింది, మీకు చెప్పమని పంపించినారు. అలాగే రైతులకు 20,000 రూపాయలు ఇస్తారు సంవత్సరానికి. తర్వాత బీసీలకు ప్రత్యేకంగా రక్షణ చట్టం తెస్తున్నారు. ఇవన్నీ తెలుగుదేశం హామీలు మీకు తెలియజేయాలని వచ్చినాం. తర్వాత ఇంకొకటి మీరు ఇక్కడ ఆలోచన చేయాల్సిన విషయం, ఇందాకనే మా పట్టణాధ్యక్షుడు ఏడి అడిగినాడు ఉండవా జబీబుల్లా అన్న చెప్తున్నాడు చూసినారా? ఒకరే ఇక్కడ సర్పంచులు, వాళ్ళే మండలాధ్యక్షులు, మళ్ళా 10 ఏళ్ల నుంచి ఎమ్మెల్యే. ఒక్కటి మీరు ఆలోచన చేయండి అమ్మా, మీకు కాలువలు ఉన్నాయా? కాలువలు ఉన్నాయా? లేవు, లేవు. రెండోది రోడ్లు ఉన్నాయా మీకు బాగా? ఇందాకే మా అన్న చెప్పినాడు, కాలువలు అప్పుడు జన్మభూమిలోనే ఈ ప్రాంతంలో అప్పట్లో రోడ్లు పెట్టినారు. ఇక్కడ ఉర్దూ స్కూల్ కట్టారు తెలుగుదేశం హయాంలోనే.
కొన్ని పదాలు రోడ్లు కూడా లేవు సార్ ఇక్కడ.
ఇప్పుడు పూర్తిగా రోడ్లు లేవు, కాలువలు లేవు. మళ్ళా నిన్న ఎమ్మెల్యే గారు ఇక్కడ మండల ప్రెసిడెంట్, తర్వాత సర్పంచ్ ఆయన చెప్తాడు, అభివృద్ధి అంతా అయిపోయిందంట, మొత్తం రోడ్లు వేసినారంట, కాలువలు పూర్తిగా కట్టినారంట.
వాళ్ళకి ఇక్కడ మేలు ఉంటే అక్కడ కట్టుకున్నారు సార్.
అది మీకు కాలువలు లేవు.
ఇక్కడ మేలు లేరు కాబట్టి
నేను మీకు అందరికీ పెన్నానగర్ వాసులకు హామీ ఇస్తాడా, రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వమే. సైకిల్ గుర్తు పైన ఓట్లేసి నన్ను గెలిపించండి, మీకు కాలువలు కట్టే బాధ్యత నాది, మీకు రోడ్లు వేసే బాధ్యత నాది, మీకు దగ్గరుండి రోడ్లు వేపిస్తాం, కాలువలు కడతాం. ఇక్కడ ఉన్నటువంటి వీళ్ళకి ఇచ్చిన అవకాశం ఒక్కసారి ప్రజలు మీకు ఒక్కటి ఆలోచన చేయండి మా. రాచమల్లు ప్రసాద్ రెడ్డి అనే వ్యక్తికి దేవుడు ప్లస్ ప్రొద్దుటూరు ప్రజలు ఒక సువర్ణ అవకాశం ఇచ్చినారు. ఆ అవకాశం ఏంటంటే, ముఖ్యమంత్రి మన జిల్లావాసి, MP YSR Congress party, MLA Rachamallu Prasad Reddy, మండల president YSR party, sarpanch YSR Congress party. అంటే ఈ 5 వ్యవస్థల, రాజ్యాంగ 5 వ్యవస్థలలో ప్రతి పదవిలో వైఎస్ఆర్ పార్టీ వాళ్ళే ఉన్నారు. ఎమ్మెల్యేకి ప్రజలు ఇచ్చిన సువర్ణ అవకాశాన్ని చేజార్చినాడు. ఆయన మాకు మంత్రి పదవి వద్దు, 500 కోట్లు నిధులు జగన్మోహన్ రెడ్డి అని ప్రజా సంకల్ప యాత్రలో చెప్పినాడు. మరి 500 కోట్లు నిధులు ఆయన తెచ్చింటే నియోజకవర్గానికి మీరు కాలువలు లేవని ఎందుకు చెప్తున్నారు? రోడ్లు లేవని ఎందుకు చెప్తున్నారు? ఇక్కడ దోమలన్నీ అపరిశుద్ధంగా ఉన్నాయి, నీటి సమస్య ఉంది, కాలువలు సరిలేవు. మరి ప్రజలు ఇచ్చిన ఈ సువర్ణ అవకాశాన్ని ఎమ్మెల్యే చేజార్చుకున్నారు. నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, 2024లో రాష్ట్రంలో రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వమే. ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తాను నన్ను మీరు ఓట్లేసి ఎమ్మెల్యేగా గెలిపిస్తే నాకు చంద్రబాబు నాయుడు గారి దగ్గర, లోకేష్ బాబు గారి దగ్గర సన్నిహితుని నేను. వాళ్ళతో గట్టిగా పట్టుబట్టైనా మన ప్రాంతానికి రావాల్సిన నిధులు తీసుకొచ్చే చనువు నాకుంది, చేయాలనే తపన నాలో ఉంది. చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడతా, లోకేష్ బాబు గారితో మాట్లాడతా. మీరు ఎమ్మెల్యేగా గెలిపిస్తే ఈ ప్రాంతానికి అన్ని నిధులు తీసుకొచ్చి మీకు కాలువ లేపిస్తా, రోడ్లు లేపిస్తా, మీకు కావాల్సిన ఇల్లులు, ఇక్కడ చాలా మంది ఇల్లులు చూస్తుంటే అన్ని రేకులు తడికలు వేసుకొని ఇల్లులు ఉన్నారు.
అవి కూడా సగం మంది ముఖాలు బాగా పడిపోతున్నారు సార్.
మీకు ఇల్లులు కూడా పెట్టిస్తా. ఈ సువర్ణావకాశం మీరు గతంలో గమనించండి, 2009లో ఒక్కసారి ఇక్కడ లింగారెడ్డి అన్న తెలుగుదేశం పార్టీ తరఫున గెలిచినాడు. కానీ ఆ రోజు దురదృష్టవశాత్తు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. కానీ ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం గాలి వీస్తుంది పైన. ఈ సమయంలో మీరు ఆలోచన చేసి ఒక్కసారి తెలుగుదేశం అభ్యర్థిగా పోటీ చేస్తానని నన్ను అసెంబ్లీకి పంపిస్తే నిధులు తీసుకొస్తా, మన ప్రాంత సమస్యలన్నిటికీ పరిష్కరించే దానికోసం ఒక ఆశ ఆశయంతో నేను పనిచేస్తాను. ఈ అవకాశం మీరు నాకు ఇవ్వాలని చెప్పేసి, ఇంకొకటి, మీరు చాలా మంది వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు మాట్లాడతారు, ప్రవీణ్కి ఎందుకు ఓటేయాలా అని మీకు అనుమానం ఉండొచ్చు. ఒక్కటి ఆలోచన చేయండి, ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేని రోజుల్లోనే ఈ ప్రాంతానికి సంబంధించిన విద్యార్థులు, యువకులు, యువతులు, మహిళలు కానీ, చదువుకునే ఆడవాళ్ళు కానీ, మీరు వేలకు వేలకు ఫీజులు కట్టి కాలేజీల్లో మీరు చదివిస్తున్నారు. మీరు బంగారు తాకట్టు పెట్టి, ఇళ్ల స్థలాలు తాకట్టు పెట్టి బీటెక్లు, ఎంటెక్లు చదివించినారు. చదివించిన విద్యార్థులు ఎక్కడో హైదరాబాదు, దుబాయి, కువైట్, ఎక్కడెక్కడో ఇతర దూర ప్రాంతాలకు పోయి బానిస బతుకులు బతుకుతున్నారు. అట్లాంటి బానిస బతుకులు పోవాలా, అలా ఇక్కడ ప్రొద్దుటూరులో ఉండే వాళ్ళకి ప్రొద్దుటూరులోనే ఉద్యోగాలు రావాలనే ఉద్దేశంతో ఆ రోజు నేను 106 గంటలు కడప స్టీల్ ఫ్యాక్టరీ రావాలా, వస్తే 20,000 మందికి ప్రత్యక్ష ఉపాధి, దాదాపుగా 50,000 కుటుంబాలకు పరోక్ష ఉపాధి దొరుకుతుందని ఆ రోజుల్లో నేనే 106 గంటలు ఆమరణ నిరాహార దీక్ష చేసిన వ్యక్తిని నేను. రెండవది, నేను చదువుకునే వ్యక్తిని. నేను చదివింది సివిల్ ఇంజనీర్, అంటే రోడ్లు ఇల్లులు కట్టేటివి ఈ విభాగం. నాకు ఒక ఐడియా ఉంది, రోడ్లు ఎట్లా వేయాలా, కాలువలు ఎట్లా కట్టాలా, ఈ ప్రాంతాన్ని సుందరంగా ఎట్లా తీర్చిదిద్దాలనేది ఒక అవగాహన ఉంది. చదువుకునే వ్యక్తిని, పోరాటం చేసిన వ్యక్తిని. ఇంకొక పోరాటం మీ అందరికీ తెలుసు, ఎమ్మెల్యే ఉన్న రోజుల్లో ఎందరో పదవులు అనుభవించి పార్టీలో ఎమ్మెల్యేలు అయ్యి పెద్ద పెద్ద పదవులు అనుభవించి కన్న తల్లి లాంటి పార్టీ జెండాను వదిలేసిపోతే కష్టకాలంలో 2020లో తెలుగుదేశం పార్టీ జెండాను నా భుజాన్ని వేసుకొని నిలబెట్టిన వ్యక్తి నేను. ఆ రోజు ఏ రోజు నేను తెలుగుదేశం పార్టీలో ఏ రోజు నేను ఇంతవరకు ఒక చిన్న పదవి అనుభవించలే, ఏ ఒక్క రోజు నేను అధికారం అనుభవించలే. అధికారం అనుభవించిన వాళ్ళు ఇంట్లో పండుకొని ఉంటే తెలుగుదేశం జెండాను రోడ్లో నిలబెట్టి ఇవాళ తెలుగుదేశం పార్టీ టికెట్లు మాకు కావాలా మాకు కావాలని వస్తున్నారంటే నేను నాటిన విత్తనమే అది. నేను తెలుగుదేశం పార్టీని ప్రజలకు చేరువ చేసిన విధానం అది. ఈ రోజు అధికారం వస్తుంది కాబట్టి మాట్లాడుతున్నారు.
ఉద్యమాలు చేసినోడిని, చదువుకున్నోడిని, కష్టకాలంలో 17-18 కేసులు నా పైన పెట్టి 2 సార్లు నన్ను జైలు జీవితం అనుభవించిన ఆయన. జైలుకు పోయినా కూడా భయపడలే. కారణం ఏంటంటే ఒక కసి, ఆశ, ఆశయం. ప్రొద్దుటూరుని నాకు జన్మనిచ్చిన తల్లి ఎట్లనో ప్రొద్దుటూరులో పుట్టాను. కొందరు తెలియక తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు, నేను స్థానికుని కాదని. మీకు తెలియని విషయం, మా అబ్బా పెద్ద వీరారెడ్డిది రెడ్డోరి ఇది. నేను పుట్టింది గాంధీ రోడ్లో. నేను భూమి మీద ఫస్ట్ శ్వాస పీల్చింది ప్రొద్దుటూరులో. తెలియని వ్యక్తులు నా పైన అబద్ధాలు చెప్తున్నారు, ఇది మీరు తెలుసుకోవాలి. పోరాటం చేసినా, చదువుకున్నా, కేసులు పెడితే ధైర్యంగా నిలబడినా, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బాధ్యత తీసుకునే దానికి భయపడి ఇంట్లో పడుకున్నప్పుడు రోజుల్లో కూడా ఈ నాయకులు తల్లి లాంటి పార్టీని వదిలేసిపోతే, జెండానే పార్టీ కన్న తల్లి లాంటిది, తల్లి కష్టాల్లో ఉందని చెప్పి రాళ్ల దెబ్బలు తిన్నా, కేసులు పెడితే జైలుకు పోయినా, నన్ను మానసికంగా హింసించినారు, నన్ను నా కుటుంబాన్ని అనరాని మాటలని దూషించినా కూడా ఒకటే ఆశయం, ప్రొద్దుటూరు ప్రజల మొహంలో చిరునవ్వు చూడాలనే ఉద్దేశంతో జైలు జీవితాన్ని కూడా, నా జైలు జీవితాన్ని కూడా ఎలాగోలాగా పుస్తకాలు చదివి ప్రజలకు ఏదైనా మేలు చేయాలనే ఉద్దేశంతోనే ఒక పూట తిని ఒక పూట తినకుండా కసిగా నేను బతికిన. ఆ కసి నాలో ఉంది. ఒక్కసారి నన్ను ఆ అధికారం పార్టీ రాబోతాంది, అసెంబ్లీకి పంపించండి, ప్రొద్దుటూరు రూపురేఖలు మార్చి ప్రొద్దుటూరు ప్రజల రుణం తీర్చుకుంటానని చెప్పేసి మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తా. నిజంగా ఈ ప్రాంతానికి వచ్చి మీ యొక్క ఆదర అభిమానాలు చూస్తుంటే మామూలుగా 2 రోజులు ఈ ప్రాంతంలో పర్యటించాలనుకున్నాం, కానీ మీ అందరినీ చూసిన తర్వాత ఈ ఉత్సాహం చూసినాక ఇంకా ఒక రోజు పెంచుకోవాల్సి వస్తుందేమో, 3 రోజులు ఇక్కడే తిరగాలేమో అనిపిస్తుంది. మీ ప్రేమ అభిమానాల్ని ఎప్పటికీ మర్చిపోను. ఒక్క అవకాశం ఇవ్వండి, అధికార పార్టీ శాసనసభ్యుడిగా మీరు నాకు అసెంబ్లీకి పంపిస్తే మీకు అన్ని రకాల నిధులు, ఇల్లులు, రోడ్లు, కాలువలు, డ్రైనేజ్ కానీ ఏవైనా సరే మౌలిక వసతులు ప్రజలకు అందరికీ కల్పిస్తా. జై తెలుగుదేశం, జై చంద్రబాబు గారు.